ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
నాకు వర్గ విభేదాలు ఏం లేవు. ఇది ఒక కుటుంబం. ఒక కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని భూతద్దంలో పెట్టి చూస్తారు. ఈరోజు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులు అందరూ, మా సత్యనారాయణ రెడ్డి గారు, ఇటు పోతే డాక్టర్ సాబ్, మా సీనియర్ నుండి అందరూ. నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా వీళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిని. నాకు ఏదైనా సమస్య ఉంటే 24 గంటలు అందుబాటులో ఉంటాను. మనం ప్రజలకు సమస్యలు పరిష్కారం చేయడానికి ఇక్కడ ఉన్నాం. రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తే ఇక్కడ కొంతమంది జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు అయ్యే అవకాశం ఉంటుంది. అందరం కలిసి పనిచేస్తే కుటుంబం లెక్క అవతల ఉన్నటువంటి జిత్తుల మారి నక్క ఉన్నటువంటి ఇక్కడ ఎమ్మెల్యే, మనం అందరం ఒక కుటుంబం లెక్కుంటే డెఫినెట్గా మనం ప్రజలు ఈరోజు గౌరవించి అధికారంలోకి తెచ్చిర్రు. సరే, ఇక్కడ ఎన్నికలు గతంలో ఎలా చేసిర్రు, ఎన్నికలలో దొంగోట్ల కార్యక్రమము, తర్వాత ఇక జిత్తుల మారి నక్క అని ముందే చెప్పినా కదా, సామవేద దండోపాయాలు ఉపయోగించి తొండి చేసి గెలిచాడు. ఇప్పుడు మా వాళ్ళందరూ ఐక్యంగా ఉన్నారు. రేపు పొద్దున లోకల్ బాడీ ఎన్నికలలో కూడా బ్రహ్మాండంగా రిజల్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక నుంచి ఏదున్నా మేము అందరం కలిసి చర్చ చేసుకొని ఏ కార్యక్రమం ఉన్నా ఒకటే గూట్లో ఉండి పరిష్కారం చేసుకుంటామని తెలియజేస్తున్నాం.